గ్రామంలో ఎవరిని కూడా కదిలించలేకపోతున్నామండి. పిల్లోడి నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరిని కదిలించలేకపోతున్నాం. ప్రతోడు ఇష్టం వచ్చినట్టు ఏంట్రా అంటున్నారండి. అసలు భయం లేదు, భక్తి లేదు పిల్లలకి. అట్ట అడ్డగోలుగా తయారయ్యారు. అలా అడ్డగోలుగా తయారవటానికి కారణం ఎవరు? పిల్లోడికి నువ్వే సిగరెట్ కొనుక్కురమ్మంటున్నావు, పిల్లోడి చేతికి ఇచ్చి నువ్వే సిగరెట్లు తెమ్మంటున్నావు, పాన్ పరాగులు తెమ్మన్నావు, కైనీ ప్యాకెట్లు తెమ్మంటున్నావు. మరి పిల్లోడు ఏమవుతాడు? పిల్లోడు పాడైపోతాడు. పిల్లోడు పాడవటానికి కారణం ఎవరు? నువ్వే. నువ్వే పిల్లోడు ముందు తాగుతున్నావు, నువ్వే పిల్లోడు ముందు వ్యభిచారాలు చేస్తున్నావు, నువ్వే పిల్లల ముందు పాప పనులన్నీ చేస్తూ పిల్లోడు పాడైపోయాడు, గ్రామం పాడైపోయింది, సమాజం పాడైపోతుందని ఎదుటోడి మీద నేరం వేస్తూ ఉంటాం మనం. సమాజం కానీ, గ్రామం కానీ, కుటుంబం కానీ, బిడ్డలు కానీ పాడైపోవటానికి కారణం మనమే. సమాజం అంతా పాడైపోవటానికి, ఇశ్రాయేల్ అందరూ కూడా బాధపరచబడటానికి కారణం ఎవరంటే అహాబు, వాళ్ళ యొక్క పితరులు. అందుకే ఏమన్నాడు? ఇశ్రాయేలీలను శ్రమ పెట్టువాడా అని పిలుస్తుంటే ఏలీ అంటున్నాడు, నేను కాదు, నీవును నీ తండ్రి ఇంటి వారిని ఈరోజు ఇశ్రాయేల్ని శ్రమ పెట్టేది. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనక నువ్వు చేసిన పాపాలకి ఈరోజు ఇస్రాయేల్ వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. మనము తల్లిదండ్రులు అయిన మనము, సమాజంలో బ్రతుకుతున్న మనము, మనం చేస్తున్న పాపములు బట్టి, మనం అతిక్రమిస్తున్న ఆ అతిక్రమాలను బట్టి, అవిధేయతను బట్టి, దేవునికి విరుద్ధమైన కార్యాలను బట్టి ఈరోజు సమాజాన్ని మనం పాడు చేస్తున్నాం. ఎవరినో మంత్రి సరిగ్గా పరిపాలించట్లేదు, MLA సరిగ్గా పరిపాలించట్లేదు, సరైన సీఎం కాదు, సరైన PM కాదు అని అంటాం కాదు. సమాజంలో మన బుద్ధే మనల్ని పాడు చేస్తుంది, మన యొక్క ప్రవర్తనే సమాజంలో చెడిపోయేలా చేస్తుంది, మన యొక్క ఆలోచనే సమాజం నాశనం అయిపోవటానికి.